హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to explore with Asha. Thumbnail చూసే ఉంటారుగా, నేను శ్రీశైలంలో చేసిన షాపింగ్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏమేమి తెచ్చుకున్నానో మీకు చూపిద్దామని ఒక వీడియో అయితే తీస్తున్నాను, చూసేద్దాం. ఇది ఒక బ్యాగ్, ఇందులో ఇంకొకటి
ఏమున్నాయో ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూసేద్దాం. ఫస్ట్ ఇదైతే చూసేద్దాం, ఇది పక్కన పెడతాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఊదిబత్తీల స్టిక్. ఊదిబత్తీల స్టిక్స్ ఉంటాయి కదా, అది పెట్టుకోవడానికి బాక్స్. మళ్ళీ క్లీన్ కూడా చేసుకోవచ్చు. ఇది దీంట్లో పెట్టుకుంటే స్మెల్ కూడా వెళ్ళదు అని ఇదైతే ఒకటి తీసుకున్నా.
నెక్స్ట్ ఇవి కూడా తీసుకున్నాను, కానీ ఇది ఆల్రెడీ నేను ప్లాస్టిక్ వచ్చేసింది, నాకు తెలియని ఇది ఫస్ట్ తీసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి
స్మెల్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే ఒక రెండు తీసుకున్నాను. కాక ఇవి ధూపం స్టిక్స్ అయితే తీసుకున్నా, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నా. ఇది వచ్చేసి ఒక కుండలాగా ఇది తీసుకున్నా, వాటర్ పోసి తులసమ్మకి వాటర్ పోయొచ్చు అని. ఇదొకటి. ఇది వచ్చేసి ధూపం వేయనీకి ఆల్రెడీ ఒకటి ఉంది నా కాడ, అది మళ్ళీ చూపిస్తాను. ఇదైతే తీసుకున్నాను ఒకటి, ఇలా చక్కగా పట్టుకునేలాగా. ఇది ఒక ప్లేట్ తీసుకున్నాను. దీంట్లో ఏమన్నా రైస్ అలా పెట్టి అమ్మవారిని అలా ఏదో ఏదో దానికి యూజ్ అవుతుందని తీసుకున్నా. నెక్స్ట్ అయితే ఇవి దీపం కుండు తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయి, కానీ ఇటువంటివి అయితే మీరు తీసుకోకండి. కానీ మీరైతే ఇవి తీసుకోకండి, ఇవి కుచ్చుకుంటున్నాయి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి తీసుకోకూడదు. మామూలుగా అయితే నేను బాగా మంచిగా లోటస్ లాగా ఉందని అయితే తీసుకున్నాను, కానీ ఇదైతే తీసుకోకండి అని అయితే చెప్తా. ఇవి 2 తీసుకున్నాను, ఎప్పుడైనా ఫెస్టివల్స్కి అలా పెట్టుకోవచ్చు అని. ఇవి ఇప్పుడు తీసుకున్నా కూడా గుచ్చుకుంటుంది ఇంకా. ఇవి ఒక 2 తీసుకున్నాను. ఇది వచ్చేసి టెంకాయ కొట్టనీకి. టెంకాయ కొట్టనీకి అయితే మామూలుగా అయితే మనం రాయి మీద అలా కొడతాం కదా ఊర్లలో, ఇక్కడ అపార్ట్మెంట్లో అయితే టైల్స్ ఉంటాయి కాబట్టి ఇవి పగిలిపోతాయి, అందుకనే ఇది తీసుకున్నా. దీని మీద అయితే ఈజీ కొట్టేయచ్చు, వాటర్ కూడా దీంట్లోనే పడతాయి. ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా కావాలంటే తీసుకోండి మీకు కావాలి అంటే. నెక్స్ట్ వచ్చేసి ఇవి మట్టి ప్రమిదలు అయితే తీసుకున్నాను. ఇట్లా మధ్యలో ఓం అని వచ్చి కొంచెం శివలింగం టైప్ లాగా అనిపించి నాకు చాలా మంచిగా అనిపించి ఇది ఒక జత తీసుకున్నా, కార్తీక మాసంకి పెట్టుకోనీకే ఇంటి ముందు. ఇవి ఒక 2 తీసుకున్నా.
నెక్స్ట్ వన్ వచ్చేసి పాగా. ఈ క్లాత్ని వచ్చేసి పాగా అంటారు. ఈ పాగని శ్రీశైలంలో శివరాత్రి అంటే జాగరణ రోజు నైట్ అయితే కడతారు. ఈ పాగ గురించి చెప్పాలంటే కాకినాడకు చెందిన పద్మశాలీలు, దేవాంగులు కూడా అంటారు, వాళ్ళ వంశీకులు వచ్చేసి 365 రోజులు నిష్టగా నిబంధంగా ఈ పాగనైతే నేస్తారు, తయారు చేస్తారు. వాళ్ళ వంశీకులే వచ్చి శివరాత్రి రోజు రాత్రి జాగరణ రోజు వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ రోజు నైట్ అన్ని లైట్స్ ఆఫ్ చేసి వితౌట్ క్లాత్స్తో తను పైకెక్కి మొత్తం గుడి చుట్టూ అయితే కట్టేస్తారు ఈ పాగతో. ఈ పాగ చాలా పొడుగుంటుంది. ఒక 7-8 బండిల్స్ తెచ్చి మొత్తం గుడి చుట్టూ అయితే వాళ్ళు వేస్తారు, మొత్తం కడతారు అతను వచ్చేసి. ఆ రోజు శివసాములు ఇరుముడి కట్టిన వాళ్ళు ఈ పాగని చూసే దర్శన భాగ్యం లభిస్తుంది. ఇది ఆచారంగా వస్తుంది మనకి. ఈ పాగ ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ పాగ ఎలా కొనాలి అంటే మామూలుగా ఇప్పుడు దేవస్థానం వాళ్ళే అందరి భక్తులకి దొరకాలని టెంపుల్ నుంచి బయటికి వచ్చిన కౌంటర్లోనే ఈ పాగ, చేతికి కంకణాలు, రుద్రాక్షలు అన్నీ అయితే మనకు లభిస్తాయి, కొనుక్కోవచ్చు. మీకు ఈ పాగ గురించి తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పాగ గురించి నేను ఏమైనా తప్పుగా చెప్పింటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా.
ఇది తీసుకున్నాను. ఇదైతే ఇంట్లో షోకేస్ లాగా పెట్టుకున్నాము. దీంట్లో మొత్తం వాటర్ వేసి పైన ఫ్లవర్స్, రోజెస్, చామంతులు అన్నీ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి అని ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బిందె. ఈ చిన్న బుల్లి బిందె అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా ముద్దు ఉంది. ఎప్పుడైనా అభిషేకాలు చేసినప్పుడు ఏదైనా చేసినప్పుడు తీసుకుపోనీకైతే చాలా బాగుంటుంది. తులసమ్మకి నీళ్ళు పోయడానిక కానీ దేనికైనా కానీ ఇది ఉండాలి అంటారు కదా కామన్గా, అందుకని ఇది ఒక చిన్న బిందె అయితే తీసుకున్నాను ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న బుల్లి సర్వ్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఏమైనా నైవేద్యం చేద్దాము, పాలు పొంగిద్దాము, ఇంకా పాయసం చేద్దాము అలా అని ఒకటైతే తీసుకున్నా చిన్నది. కానీ ఇది వాడాలా, ఇంకా వాడలేదు. ఎంత ముద్దు ఉంది కదా, ఇది ఒకటి తీసుకున్నాం. దాని మీద ఇప్పుడు ఇది ఉంటే సరిపోతుందా, దీనికి మళ్ళీ ప్లేట్ కూడా కావాలని మళ్ళీ ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇలా దీనిపైన ఇలా మోద్దామని ఒక చిన్న ప్లేట్, ఒక చిన్న సర్వ.
ఇవి వచ్చేసి ఇంకో దీపం కుండ్లు, చిన్న దీపం కుండ్లు. ఇవి సాటర్డే టైం అలా పెడదామని తీసుకున్నాను. విష్ణు చక్రాలాగా ఉంటుంది. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా దీపం కుండి లాంటిదే. ఇది సింగిల్గా ఉంటుంది అమ్మవారికి అలా పెట్టడానికి. ఇది 6 to 7 hours అయితే ఆయిల్ పోసుకొని పెట్టుకోవచ్చు. దీనికి మిడిల్లో ఒక నట్ లాగా వచ్చి దాంట్లో ఒక ఒత్తిలాగా పెట్టి తిప్పుకోవచ్చు. అసలు కిందికి ఏం పడిపోదు, బాగుంటుంది. నాకైతే చాలా బాగా యూజ్ అయింది ఇదైతే.
అందుకు ఇది ఒకటి తీసుకున్నా. దానికి ప్లేట్స్ ఉండాలి కదా, ఈ చిన్న చిన్న ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఇలా మామూలుగా అయితే ఇప్పుడు 2 ప్లేట్స్ తీసుకున్నా కదా. ఈ ప్లేట్లో కింద బియ్యం వేసి కొంచెం కుంకుమ పసుపు వేసి ఇలా పెట్టి ఇలా అమ్మవారి ముందు పెట్టవచ్చు అని ఇలా ఒక సెట్ తీసుకున్నా. ఇది ఒక చిన్న ప్లేట్. ఇది కూడా క్యూట్ ప్లేట్. తులసమ్మకి ఏమన్నా చిన్న బెల్లం ముక్క కానీ పాయసం కానీ పెట్టి తులసమ్మ కాడ పెడితే చాలా ముద్దుగా ఉంటుంది. అందుకు చిన్నదైతే తీసుకున్నా ఒకటి చిన్న ప్లేట్. నెక్స్ట్ ఇంకొక ప్లేట్, ఇంకొకటి ఇదైతే తీసుకున్నాను. ఈ కుండకి మ్యాచింగ్ ఉంటుందని ఒక ప్లేట్ అయితే తీసుకున్నా. పంచాంగం ఈ 2025 నుంచి 2026 వరకు ఒక పంచాంగం అయితే తీసుకున్నాను. ఇది ఒక పంచాంగం. ఇప్పుడు ఇంకొక కవర్ అయితే ఓపెన్ చేసేద్దాము. ఇంకా ఒక కవర్ అయిపోయింది. ఇదైతే పూజ చేసే ముందు దీని మీద కూర్చొని పూజ చేద్దామని ఇదైతే ఒకటి తెచ్చుకున్నాను. సింగిల్ వన్ ఇది, ఇంకొకటి కూడా తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ టైమ్స్ ఈవినింగ్ టైమ్స్ ఇంట్లో పెట్టుకునే సుప్రభాతం లెక్క 24 అవర్స్ పెట్టుకుందామని తెచ్చుకున్నా. ఇంట్లో ఓం నమ శివాయ అని రావడానికి ఇదైతే తెచ్చుకున్నాను. ఓం నమ శివాయనే కాదు, దీంట్లో ఆల్ ఇన్ వన్ 30 అయితే ఉంటాయి. అన్నీ గాయత్రి మంత్రం, అన్నీ వెంకటేశ్వర స్వామిది, అమ్మవారిది అన్నీ అయితే ఇలా 30 అయితే ఉంటాయి. ఇది ఒకటైతే తీసుకున్నాం. ఇంకొచ్చేసి ఇది ధూపం. ఇప్పుడు ధూపం స్టిక్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఆవు పేడతో చేస్తారు. ఇది చాలా బాగుంటుంది నాకు, అందుకని ఇవి ఒక 2 బాక్సెస్ అయితే తెచ్చుకున్నాను. ఇది ఉంది కదా, దీంట్లో ఇది పెట్టేసి పచ్చకర్పూరం కొంచెం పెట్టేసి వెలిగించి ఇంట్లో మొత్తం వెలిగిస్తే చాలా మంచిది. అందుకని ఇదైతే ఒక బాక్స్ తీసుకున్నా.
ఇదైతే ఒక బాక్స్. ఇంకొచ్చేసి ఇవి తీసుకున్నా. ఇవైతే నేను 3 తీసుకున్నాను. ఈ గుమ్మంకి తగిలించుకోవచ్చు అని అయితే ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. ఈ కలర్ ఒకటి, ఇదే కలర్లో పింక్ తీసుకున్నాను. బయట ఇంటి ముందు అయితే పెట్టాను, మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇది వైట్, పింక్, గ్రీన్ చాలా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. నాకు చాలా బాగా నచ్చింది ఇదైతే. మామూలుగా అయితే అద్దాలు తీసుకుందాం అనుకున్నాను ఒక్కొక్కటి. ఇలా ఎంత హైట్ ఉందో చూడండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బుక్స్ అన్నమాట. ఈ 2 బుక్స్ తీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఉంటుంది మొత్తం. ఓం నమ శివాయ అని రాసుకుంటూ పోవాలి. నేను ఆల్రెడీ ఒక బుక్ రాసే, ఇది సెకండ్ వన్ అనమాట. ఇంకొకటి వచ్చేసి భ్రమరాంబే నమః అని ఇంకొకటి అమ్మవారిది, ఒకటి శివయ్యది అయితే తెచ్చుకున్నా. ఈ 2 బుక్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్
కరుంగలిమాల.
వచ్చేసి కరుంగలి మాల ఒక 2 అయితే తెచ్చుకున్నాము. ఇవైతే దేవుని కాడ పెట్టి తెచ్చుకున్నాము. నేను ఫోటో యాడ్ చేస్తా చూడండి. 2 అయితే తీసుకున్నాము. ఇది సర్టిఫైడ్ కరుంగలి మాల,
దగ్గర అది.
సర్టిఫైడ్. ఇవైతే 2 తీసుకున్నాను. ఒకటి నాకు, ఒకటి మా హస్బెండ్కి వేసుకోవాలి. నేనైతే హ్యాండ్కి అయితే వేసుకుంటున్నా ఇప్పుడు ఒకసారి. పాజిటివ్ వైబ్స్ రావాలి చాలా. ఇది ఒకటి. ఇంకోటి వచ్చేసి మా హస్బెండ్ది. ఇంకా ఈ చిన్న బుట్ట అయితే తీసుకున్నాను. బుట్ట టెంపుల్స్కి ఒక కొబ్బరికాయ, కొన్ని పూలు పెట్టుకొని సింపుల్గా గుడికి వెళ్ళడానికి ఇలా ఒక చిన్నదైతే తీసుకున్నాను.
ఇవన్నీ అయితే చూసేస్తారు కదా. వీటితో పాటు నేను డైలీగా దేవుని గుడిలో పెట్టే కూడా తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి నైవేద్యం పెట్టనిక ప్లేట్, దీనిపైన వినాయకుడు అయితే ఉంటాడు. ఒకటి ఆరతి ఇచ్చేది. ఇంకా ఇది ఊదిబత్తిల స్టాండ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ చిన్న గండ, నందీశ్వరుడు ఉంటాడు పైన. ఇంకా ఆడ ధూపం వెలిగిస్తున్నాం కదా, అది కూడా. ఇంకొకటి అక్కడ ముందు చూపించా కదా, అదొకటి ఇదొకటి రెండైతే తీసుకున్నాను ఇవి. ఇంకొకటి చిన్న కలచం అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న కుంకుమ అయితే తీసుకున్నాను, పసుపు కుంకుమ గంధం వేసుకోవడానికి. బాగుంది కదా, చిన్నగా ముద్దుగా, నాకు బాగా నచ్చిందని ఇదైతే ఒకటి తీసుకున్నాను. వీటిలో ఏ ఒక్కటి నాకు కాస్ట్ తెలియదండి. అన్ని ప్రతిదీ నేను ఇప్పుడు చూపించినటువన్నీ మా అప్పనే కొనిచ్చాడు. ఇంకొకటి బయట నేను తగిలిచ్చా అని చెప్పా కదా, ఇదే అండి, పింక్ వైట్ గ్రీన్ కలర్ వచ్చింది. లోపల 2 ఉన్నాయి, ఇది బయట ఒకటి డైలీగా పెట్టాను. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thanks for watching.